అండి. ఓకే, మళ్ళీ కలుద్దాం. కానీ చెయ్యలేడుతున్నాడు అంటే అలాగని కాదు, చూడండి అందరూ స్మైల్ ఇస్తారు. ఈ కాకినాడలో స్మైలింగ్ సిటీ అన్నమాట. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ ఏం స్మైల్. సో ఇది అన్వేషణ స్టైల్. అంత కలర్ఫుల్ మనం వాడము, మన కలర్లు అంత కలర్ఫుల్ గా ఉండవు అనమాట, కొంచెం సింపుల్ గా ఉంటాయి. అంటే సింపుల్ గా అంటే అన్నయ్య కూడా మంచిగా వేసుకుంటారు అనుకో, కానీ అన్నయ్యకి సూట్ అవుతుంది అనమాట. సెకండ్ హ్యాండ్ సైకిల్స్ కూడా అమ్ముతున్నారు. సో బేసిక్ గా చోర్ bazaar పరంగా చూసుకున్నట్లయితే చోర్ bazaar అని అంటారు, కానీ నిజమైన దొంగతనం చేసిన ఐటమ్స్ కాదండి, మీరు నమ్మకండి. ఇటువంటి సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అమ్ముతారు. ఆ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ వల్ల కొంతమంది ఏమనుకుంటారు అంటే నిజంగా దొంగతనం చేసిన ఐటమ్స్ అనుకుంటారు. అంటే ఒకప్పుడు ఉండేలే. తెల్లారుజామున నేను ఎన్ని గంటలు లేసానంటే ఐదు పదిహేనుకి లేసాను. మా ఆవిడ్ని లేపాను, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళు రెడీ ఉన్నప్పటికీ టైం పడుతుంది కదా. రెడీ అవి మేము ఇంటి నుంచి బయటకు వచ్చినప్పటికీ మాకు టైం ఎంత అయిందంటే ఆరు నలభై అయింది. అదండి. ఎలా ఉన్నారండి? అంటే అందరూ ప్రతిసారి వాళ్ళు రెస్పాన్స్ చేయరనుకో, మీరు కంగారు పడకండి. అంతే, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది రెస్పాండ్ చేస్తారు, స్మైల్ ఇస్తారు. ఎందుకంటే నేను స్మైల్ ఇస్తున్నాను కాబట్టి. తమ్ముడు ఎలా ఉన్నా బానా? సో నైంటీ ఫైవ్ పర్సెంట్ లో ఫైవ్ పర్సెంట్ వీళ్ళిద్దరు అనమాట. అన్నయ్య గారు బాగున్నారా? Ninety five percent. తెల్లారుజామున మార్కెట్కి వచ్చేటి ఏం ఏం కొన్నాం?
ఇంకా కొనలేదు, చూస్తున్నా అలాగా.
అన్నయ్య గారు ఇంకా ఏం కొనలేదంట. సరే, మీ గంగాధర్ నైస్ నేమ్ అండి, నైస్.
గంగాధర్.
ఏ ఊరు?
కాకినాడ.
కాకినాడ లోకల్స్ అనమాట.
హాయ్.
నువ్వు ఎలా ఉన్నావు?
ఆఫీస్.
బాగున్నావా? చాలా హ్యాపీయా?
ఎవరు?
మాది యానం, కానీ మేము ఎక్కడైనా ఇంకెక్కడైనా ఇంకా సో లోకల్ గా మేము తిరుగు ఇంటర్నేషనల్ గా తిరుగుతూ ఉంటాం, travelling చేస్తూ ఉంటాం.
యానం. ఎక్కడ? Okay okay okay.
Urgent గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసాయి. Arabic Ammayi Andhra Abbayi.
All the best.
Thank you thank you. Shake hand ఇచ్చేస్తాను. ఓకే తమ్ముడు బాయ్. ఫ్రీ ప్రమోషన్ చేసేసుకుంటున్నాను నాకు నేనే. బట్టలు అమ్ముతారు, నైస్, బాగున్నాయండి. ఎంతండి అండి చిన్నది ప్రైస్ ఎంత?
Two hundred.
Two హండ్రెడా? చిన్న పీసు టూ హండ్రెడ్, పెద్దది
పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు. అన్నగారు ఎలా ఉన్నారు? అన్నగారు బాగాలేదండి. ఇక్కడ కొన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అమ్ముతారు. ఆ ఐటమ్స్ వల్లే కొన్ని చోర్ bazaar అంటారు. ఇప్పుడే వచ్చారా మీరు?
పొద్దున
పొద్దున వస్తారా? అయిపోయింది, ఇప్పుడు మూసేస్తున్నారు అనమాట, వెళ్ళిపోతారు అనమాట కొంచెంసేపట్లో.
తొమ్మిది గంటలకి, తొమ్మిది గంటలకి,
మూడు గంటలకి, మూడు గంటల నుంచి
తొమ్మిదిన్నర, తొమ్మిది గంటల.
తొమ్మిదిన్నర తొమ్మిది వరకు, అంటే ఎండ ఎక్కువ పేలే వరకు. సో బేసిక్ గా వీళ్ళు ఇక్కడ మార్నింగ్ తెల్లారుజామున మూడు గంటలకు వస్తారంటండి. తర్వాత నైన్ నైన్ థర్టీకి వెళ్ళిపోతారు. దానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే పక్కన ఉన్న షాప్స్ అన్ని ఓపెన్ చేసేస్తారు.
బట్టల పరంగా చూసుకున్నట్లయితే అన్ని కొత్తవి దొరుకుతాయి, కానీ వేరే కొన్ని ఐటమ్స్ మీకు సెకండ్ హ్యాండ్ కూడా దొరుకుతాయి. మీరు వెతకాలంటే వేట. అండ్ మీరు చూసినట్లయితే ఇక్కడ సెకండ్ హ్యాండ్ సీట్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే సెకండ్ హ్యాండ్ సీట్ కొనుక్కోవచ్చు. కేసేం భయ్యా? మొబైల్ కవర్స్ అండి, యాభై రూపాయలు అంట. అని ఏంటిది? ఫ్రిడ్జ్ కదా, ఆ మొబైల్ స్టాండ్ ఇది. నైస్ నైస్ మొబైల్ స్టాండ్ అంటండి. ఎలా ఉన్నారండి? Arabic Ammayi Andhra Abbayi. యూట్యూబ్ యూట్యూబ్ అండి,
Oh, Telugu, English,
Telegram Telegram
not Telegram, YouTube YouTube YouTube.
YouTube your country May.
Yeah, international.
Tunisia. Uh, okay. <laughs> Bye bye.
Okay, thank you.
Channel వస్తుంది అనేది
ఇది యూట్యూబ్ లో వస్తుందండి. ఛానల్ పేరు arabic Ammayi Andhra Abbayi.
Arabic Ammayi Andhra అమ్మాయి.
Andhra Abbayi అలా కొట్టండి వచ్చేస్తుంది అనమాట.
ఆ యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది, మా ఫోటో వస్తుంది ఇప్పుడు.
ఓ మరి వచ్చేస్తుంది కదా. హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్, మా నా పేరు ప్రకాష్.
మీ పేరు? ప్రకాష్. ప్రకాష్ గారు కి hi Hi hi.
Hi hi.
North ఇండియాలో మీరు వెళ్ళి హాయ్ హాయ్ అనకూడదు. అక్కడ హాయ్ హాయ్ అన్నారంటే తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నావు అంట. బాగున్నారండి? ఓ జాక్ ఫ్రూట్. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ అన్నయ్య గారు ఏదో కవర్లు అమ్ముతున్నారు. కవర్లు కాదు, సారీ, మొబైల్ స్టాండ్లు. కన్ఫ్యూజ్ అయినా ఏదేదో చూస్తున్నాం కదా, బోల్డ్ అన్న ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ ఒక చూసిన తర్వాత ఇలా తలకాయ తిప్పినప్పటికీ మైండ్ లో ఏదేదో వచ్చేస్తున్నాయి. జాస్మిన్, ఇది
Gas left G left G left G
Lefty.
లబ్జీ పబ్జీయా?
left G left అదే
లబ్జీ.
Lefty. اه
చిన్నది ఎంత అండి? ముప్పయా ఇరవయా?
ఇరవై రూపాయలు.
ఓ చాలా ఆనెస్ట్ పర్సన్ అండి.
ايه عندك
అచ్చా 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 రెడ్డి
Nice jasmine.
كويسة.
Small one twenty.
امم صغيرة عشرين.
చిన్నది చాలు
Yes.
సరిపోద్దా?
సరే. తనకే నేనేం పెట్టుకోను. అందరూ చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా జాలీ జాలీగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. చూడండి తెల్లవారుజామున అయినా కూడా అందరూ చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఆఫ్ కోర్స్ అందరూ తెల్లవారుజామున అంటే ఈ మూడు గంటలు వస్తారు. ఓ ఓ వద్దు వద్దు అంటే మరి ఏంటొద్దు అన్నగారు సిగ్గుపడుతున్నారు. అన్న దగ్గర బాటిల్ బోల్డ్ ఉన్నాయి, మరి ఏం చేస్తారు మరి తెలియదు. గన్, ఓ
లెఫ్ట్
మిషన్ గన్ అంటండి.
ఎంత that's the one? ఈ ఈ ఎంత?
అరవై సిక్స్టీ
సిక్స్టీ Discount ఎంత?
Sixty.
ఫార్టీకి ఇచ్చండి, ఇంకొక ఐటమ్ కూడా తీసుకుంటాం.
తీసుకో.
తీసుకుంటా? Okay, this is forty, take something else also.
اه
చూసారండి బేరం అలా ఆడుతున్నాను. బేరాలు నో బ్యాట్. అమ్మాయిలకి, ఆడపిల్లలు
అది కాదు, ఇంకోటి అలాంటిదే.
అది carriage, it's tiffin box,
Carriage food
Nice.
lunch box.
food lunch
Ah.
They can keep the food for
lunch
Ah.
kids.
lunch box.
تعرف See?
ఇగమ్మా Light వెలుగుతుంది, off.
Okay, light will turn on and turn off, and then press it.
Okay. Ah.
Nice. Ji, Bagunji. Okay.
లోపల
Okay, will take this one.
Okay. Ah.
Okay, ఇది ఒకటి ఇచ్చేయండి.
Hello, bye.
Forty.
Forty forty rupees.
ఇదమ్మా
Ah.
Okay చాలండి. ఇది ఒకటి ఇచ్చేయండి.
పై పై
It will fly.
Ah. <laughs> Nice, that one.
Which one will take, this one or that one?
ఇది ఇలా
This is different.
I think that. Okay. Let's cycle so cute.
Nice. పిల్లలకి బోర్లు ఎప్పుడు కొనకండి. దానికి కారణం ఏంటంటే మిమ్మల్ని పడుకోనివ్వరు. అందుకు పిల్లలకి ఎటువంటి నేర్పకండి. మేము తీసుకుంటే ఏదో సింపుల్ ఐటమ్ తీసుకుంటాం, హార్మ్ఫుల్ లేని ఐటమ్స్ తీసుకోవాలన్నమాట. అంటే అక్కడే కూర్చుని గిరగిరమని తిప్పుకున్నాయి. సో నేనైతే నేనైతే పిల్లలకి ఏం తీసుకుంటానంటే అక్కడ నేల మీద ఏదో జరుగుతుంది కదా అలాంటిదే తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎగిరేది అనుకో వాళ్ళు మిస్ చేసేసుకుంటారు. మిస్ చేసుకున్నారు అనుకో బొర్ర ఏడడం మొదలెడతారు.
రైట్
సో బేసిక్గా అనగారు సౌండ్ పొల్యూషన్ అండి. బోర్లు పిల్లలకి ఇవ్వకండి, పడుకొని ఎవరు పిల్లల్ని. ఎంత అన్నయ్య? రెండు ఎనభై.
ఎనభై.
Okay eighty. మా అన్నయ్య అంటే అన్నయ్య అంటే అన్నయ్య కాదు, చుట్టాలన్నమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతనికి మీరు ఎనభై అన్నారు, వంద తీసుకోండి సరేనా? ఓకే thank you అండి, బాయ్.
Thank you sir.
Okay అండి బాయ్.
Hi sir, I'm your fan
మన ఫ్యాన్ ఏం పేరు?
Ali Khan sir.
Ali Khan అంట. ఓకే అలీ ఖాన్ గారు ఎలా ఉన్నారు?
మేము యూట్యూబ్ బ్లాగ్స్ అన్ని చూస్తాం.
మా యూట్యూబ్ వ్లాగ్స్ అన్ని చూస్తారు. నాది చూస్తారా, మా ఆవిడది కూడా చూస్తారా?
యా, ఇద్దరు చూస్తాం.
ఇద్దరుగా చూస్తారు. Okay nice nice.
మొన్న యానం వచ్చినట్టున్నారేమో బ్లాగ్.
అవును, మీది కాకినాడేనా?
Kakinada.
Nice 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 to meet you, thank you so much. అన్నయ్య గారు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వరు అన్నట్టు మళ్ళీ తిరిగి వచ్చారు అనమాట. ఎక్కడి నుంచి వచ్చారు? ఇంటి దగ్గర నుంచా?
ఇక్కడే మాది మట్లపల్లి విలేజ్.
సో అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చారు.
ఆడారగులు ఫారెస్ట్ ఉంటుంది చూడు, అక్కడ మంది.
అవును. ఏ సరే అయితే మేము ఎప్పుడైనా వచ్చామంటే అన్నయ్యని కంపల్సరీగా తెలుస్తాం,
ఎప్పుడన్నా లైక్ చేసుకో. ఓకే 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 ఓకే.
Nice to see you.
కలుస్తాం. ప్రసాద్ కదా?
ఆ, నా పేరు ప్రకాష్.
ప్రకాష్.
Yes.
Prakash
ఆ, కా- కోనసీమ అల్లుడు, కాకినాడ కా- అల్లుడిని.
చూస్తారా?
ఓకే Okay okay.
Arabic Ammayi Andhra Abbayi.
ఇప్పుడు కొడతాను ఇంటికి వెళ్ళి.
సరే, కాకినాడ వెళ్ళినా, నగరం వెళ్ళినా, అమలాపురం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారు. అక్కయ్య గారు ఎలా ఉన్నారు? Thanks అండి, thanks అండి. అక్కయ్య గారు కాదు, చెల్లి, సారీ. నేను తెలుసా?
చూస్తాను నేను.
ఓ మీరు చూస్తారనమాట. సో ఇప్పుడు మీ ఊరికి వచ్చాను నేను, కాకినాడ. ఎలా ఉన్నావు? అవును Yanam. Okay nice bro, thank you. Road cross చేసేద్దాం జాగ్రత్తగాని. అక్క ఒక స్మైల్ ఇచ్చేయండి ఒకసారి. ఓ బాగున్నావా? హాయ్ చెప్పు. ఎలాగైనా ఒకసారి హాయ్ చెప్పు. కెమెరాకి ఒకసారి హాయ్ చెప్పే, హాయ్ చెప్పే. ఇంత కోపంలో కాకినాడ బాలకృష్ణ అనమాట. అంటే అలాగని కాదు, మంచిగానే. బాగున్నారా?
బాగున్నట్లేదే.
عندي فلوس.
కేసే ఆప్?
السلام عليكم.
దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కి వస్తాము. ఈ రెస్టారెంట్ రెస్టారెంట్ టిఫిన్ సెంటర్ పేరు జెమిని అంట. నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? యూట్యూబ్ అండి, ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
మీ రెస్టారెంట్ పేరు, మీ tiffin centre?
Gemini tiffin sir.
Gemini tiffin centre. Okay అండి, మీ ఫేమస్ ఏంటి?
ఫేమస్ పొట్టెక్కలు దెబ్బరొట్టు.
ఏంటండి?
పొట్టెక్కలు దెబ్బరొట్టు.
పొట్టికలా?
పొట్టెక్కలు అంటారు.
అయితే ఒక పొట్టికలు ఇచ్చేయండి.
పొట్టెక్కలు ప్లేటు.
పొట్టికల
పొట్టెక్కలు అంటారు. పొట్టెక్కలు.
పొట్టికలు అంటండి. సో పొట్టికలు ఒకటి ఇచ్చేయండి. నెక్స్ట్ పూరి ఇచ్చేయండి. ఒక ప్లేట్ పూరి, ఒక పొట్టికలు.
పొట్టెక్కలు ఓకే.
పొట్టికలు అంటే ఫస్ట్ టైం మనం ట్రై చేద్దాం. ఇక్కడే ఇవ్వాలా? ఇక్కడేనండి. కానా కానా.
كان
సో ఇదండి బేసిక్గా మన పొట్టికలు. ఏంటో విచిత్రంగా ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదు. మరి ఇది మామిడి ఆకులు అనుకుంటా. ఆ ఆకుల్లో Jack fruit.
Jackfruit.
Jackfruit leaf, when you cook with the jackfruit leaf, all the extract of the jackfruit will be sucked.
Okay,
Telugu వచ్చు కదా, పనసకాయ ఆకు తీసుకుంటారు.
అవునండి. ఓకే,
ఇందులో తీసుకుంటే it is a medicine.
so it's like ayurvedic, something healthy.
Ayurvedic putting inside jackfruit leaves, it is very strengthy.
Okay, so ఇది మన ఇడ్లీ Idli పిండేనా?
Idli ఇడ్లీ పిండిని జాక్ ఫ్రూట్లో వేస్తారు.
idli పిండే దాని.
So when you eat banana leaves, this is very good for.
Okay okay, అవును. ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఫస్ట్ టైం ఎలా ఉంటుందో ఏంటో. ఇది ఎలా ఓపెన్ చేయాలో నాకు ఐడియా లేదు, కానీ ఓపెన్ చేసేద్దాం. ఫ్లవర్ లా ఉందండి చూస్తుంటే, పుష్ప అది ఫ్లవర్ అంట. ఓకే, చూడడానికి మన కేరళలో పుట్టు ఇస్తారు కదా, ఆ టైప్లోనే ఉంది, కానీ ఇడ్లీ అండి. స్పూన్ ఉంటే బాగుందేమో అనుకుంటా, కానీ చూద్దాం. సో ఇదిగో టేస్ట్ పరంగా చూసినట్లయితే సేమ్ ఇడ్లీలా ఉంది, కానీ ఆ లీఫ్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. కాస్త డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది, బాగుందండి. ఇప్పుడు వైట్ చట్నీ అయితే ట్రై చేద్దాం. గ్రీన్ చట్నీ నచ్చింది నాకు. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాకినాడ నుంచి.